రైతు సోదరులకు నమస్కారం. విల్లోవుడ్ కంపెనీ వారి INSTA-X ఇది వివిధ మొక్కల వ్యాధులను ఎదుర్కోవడానికి ఒక శక్తివంతమైన పరిష్కారం. విల్లోవుడ్ INSTA-X అనేది మూడు పురుగు మందుల కలయిక fenobucarb 22.8% buprofezin 11.25% acephate 2. ఇది అనేక రకాల పురుగుల నుండి పంటలను రక్షించడానికి ఉపయోగించే ఒక శక్తివంతమైన పురుగుమందు. పంటలకు హాని కలిగించే వివిధ రకాల పురుగులను నియంత్రించడంలో ఇది ప్రభావవంతంగా ఉంటుంది. పంటల రక్షణ: INSTA-X మొక్కలలో కనిపించే వివిధ రకాల పురుగులను నియంత్రిస్తుంది. ఇది ముఖ్యంగా ఆకుపచ్చ ఆకు తొలుచు పురుగు, కాండం తొలుచు పురుగు మరియు రసం పీల్చే తెగుళ్ల వంటి పురుగుల నుండి పంటలను రక్షిస్తుంది. అనేక రకాల పురుగులకు పరిష్కారం: INSTA-X అనేది ఒకే పురుగు మందు కాకుండా అనేక రకాల పురుగులను నియంత్రించే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. కూరగాయల పంటలకు అనుకూలం: వరి, పత్తి పంటలతో పాటు కూరగాయల పంటలలో కనిపించే పురుగులను నియంత్రించడానికి కూడా దీనిని ఉపయోగిస్తారు. వేగవంతమైన పనితీరు: INSTA-X యొక్క మూడు క్రియాశీల పదార్థాల కలయిక వల్ల ఇది పురుగులపై తక్షణమే పనిచేస్తుంది. ముఖ్య అంశాలు: ఇది విల్లోవుడ్ కెమికల్స్ ప్రైవేట్ లిమిటెడ్ నుండి ఒక ఉత్పత్తి. దీనిలో ఒకటి కంటే ఎక్కువ పురుగుమందులు కలిసి ఉంటాయి. ఇది పంటలకు హాని కలిగించే అనేక రకాల పురుగులను అదుపు చేయగలదు. వాడవలసిన మోతాదు ఎకరాకు 500 మిల్లీ లీటర్లు.
విల్లోవుడ్ కంపెనీ వారి INSTA-X ఇది అనేక రకాల పురుగుల నుండి పంటలను రక్షించడానికి ఉపయోగించే ఒక శక్తివంతమైన పురుగు మందు.
మీ ఊపిరి గట్టిగా బిగపట్టండి. ఇది మ్యాచ్ లో చివరి బంతి కావున ఆట ఎంతో ఉత్కంఠభరితంగా ఉంది. బౌలింగ్ చేయడానికి విల్లోవుడ్ కీటకనాశిని కెప్టెన్ INSTA-X, అలానే బ్యాటింగ్ చేయడానికి రెడీగా ఉన్నాడు అతి భయంకరమైన రసం పీల్చు పురుగు. ఇది గెలుపును నిర్ణయించే సమయం. INSTA-X ఇతర క్రిమి సంహార మందుల సామర్థ్యాన్ని పెంచి కీటకమును అవుట్ చేసిందో లేదో ఇప్పుడు చూద్దాం. INSTA-X captain ball వేశాడు మరియు కీటకం క్లీన్ బౌల్డ్. అవును, తక్షణ ఫలితం. INSTA-X నమ్మకమైన భాగస్వామి పాత్రను పోషించి మరియు భయంకరమైన రసం పీల్చు పురుగులపై విజయం సాధించింది. INSTA-X ఉపయోగించండి, మీ పంటలపై రసం పీల్చు పురుగులపై విజయం సాధించండి. Bowler hero INSTA-X.
INSTA-X యొక్క మూడు క్రియాశీల పదార్థాల కలయిక వల్ల ఇది పురుగులపై తక్షణమే పనిచేస్తుంది. కావున ఇది ప్రతి రైతు వాడుకోవచ్చు. విల్లోవుడ్ కంపెనీ వారి INSTA-X ఈ మందు మార్కెట్లో ప్రతి రైతుకి అందుబాటులో ఉంటుంది. కావున ఇది ప్రతి రైతు వాడుకోవచ్చు. ఈ వీడియో చివరిదాకా చూసినందుకు ప్రతి రైతు సోదరులందరికీ ధన్యవాదములు.